నమస్తే అండి, ఒంగోలు జిల్లా కనిగిరి నుంచి వచ్చారండి ఈయన.
కనిగిరే కదా మనది.
మన దగ్గర 9 గేదెలు తీసుకున్నారు. ఒకసారి అన్నతో మాట్లాడదాం. నమస్తే అన్న, మీ అడ్రస్ చెప్పండి అన్న ఒకసారి.
నమస్తే, మాది కనిగిరి, ఒంగోలుేగా మనది, ప్రకాశం జిల్లానే కదా. ప్రకాశం జిల్లా అనిల్ గారి డైరీ ఫామ్కి వచ్చాము మేము. ఆయన దగ్గర 9 గేదెలు తీసుకున్నాము, మంచిగా ఉన్నాయి,
మీ ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు కదా సార్?
ఎటువంటి ఇబ్బంది లేదు, మంచిగానే ఉన్నాయి.
మంచిగానే ఉన్నాయి కదా? మళ్ళీ మంచిగా పెంచుకుని మళ్ళీ రండి సార్.
ఓకే, మళ్ళీ మంచిగా వస్తాం, మళ్ళీ మీ డైరీ ఫామ్కే వస్తాం మళ్ళీ.
ఓకే అండి, thank you.
Thank you.
రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మా దగ్గర 365 రోజులు కూడా ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు అవైలబిలిటీ ఉంటాయండి. రోజు మీద 10 నుంచి 16 వరకు పాలిచ్చే గేదెలు ఎప్పుడు అందుబాటులో ఉంటాయి. రేట్ వచ్చేసి 80,000 నుంచి 1,50,000 వరకు ఉంటాయండి. అంటే 1,20,000, 1,30,000, 1,40,000, 1,50,000. మేము చెప్పిన రేట్లు కాదండి, మీరు ఇక్కడ బార్గెనింగ్ చేసుకోవచ్చు, మీరు అన్ని విధాలా ఓకే చేసుకోవచ్చు. మీరు రాజమండ్రి వరకు వచ్చి నాకు కాల్ చేస్తే సరిపోద్దండి. మనకి షెడ్లో ఇప్పుడు మొత్తం 28 గేదెలు ఉన్నాయి, పాకలేదని షెడ్లు అవుతాను. నెంబర్ 1 A1 quality heavy సైజులు అండి. నా సైజు ఉన్నాయండి. ఒకటి గుడ్లు కూడా మెత్తని గుడ్లు, హెవీ సైజులు ఉన్నాయి. మీకు అన్ని విధాలు ఇక్కడ చూసుకోవచ్చండి. మేము పెట్టి దానాలు ఏంటి, ఈ గేదెలకి ఏ విధంగా ఏం పెడుతున్నాం, ఇక్కడ ఎలాంటి మీటింగ్ చేస్తున్నాం కూడా ఒక చాలా మంది ఈ మధ్యలో కొత్తగా పెట్టుకున్న వాళ్ళు వచ్చి ఒక 2 రోజులు ఉండి గేదెలు కొనుక్కుని అటు ఇక్కడ ఎలా మెయింటైన్ చేస్తున్నాం చూసుకుని తీసుకెళ్లారండి, పాలు చూసుకుని. మీరు కూడా వచ్చి అన్ని విధాలుగా మీకు ఓకే అనుకున్నాకనే మీరు గేదెలు తీసుకెళ్ళొచ్చండి, ఇబ్బందిలే. ఇందులో ఇక్కడికి వచ్చినాక మనకి ఎటువంటి బ్రోకరేజ్ లేదండి. మీరు మేమే డైరెక్ట్ బేరం. గేదె దగ్గర మీరు డైరెక్ట్గా రండి, 20,000 తగ్గించి చెప్తారండి. గేదె దగ్గర 10,000 నుంచి 20,000 వరకు తగ్గింపు ఉంటుందండి. ట్రాన్స్పోర్టేషన్కి వస్తే ఓన్లీ డీజిల్ నిమిత్తమే తీసుకుని ఇవ్వడం జరుగుతుంది. మీరు అన్ని విధాలు చాలా మందికి ఇచ్చాం మనం, చూసుకుని తీసుకెళ్లారు. నెంబర్ 1 క్వాలిటీలు ఇద్దాం. ఒకసారి గేదెల గురించి కూడా చెప్తాను రండి ఒకసారి. ఇది 6 పళ్ళ ఉందండి, రెండో ఈత. ఇది రోజు మీద 18 లీటర్లు అవుద్దండి. ఇది ఇది కూడా అంతే అండి, 18 లీటర్లు అవుతుందండి. హెవీ సైజులు వచ్చేయండి ఈసారి, కొద్దిగా దగ్గర హెవీ సైజులు అండి. అడ్డర్ క్వాలిటీలు కాదు, అన్నీ కూడా అన్నీ సెకండ్ లాక్టేషన్ ఉన్నాయండి. మీరు చూసుకోవచ్చు, హెవీ సైజులు అండి బాడీలు కూడా. ఇది సెకండ్ లాక్టేషన్ అండి, ఇది కూడా చూసుకోవచ్చు. ఇది థర్డ్ లాక్టేషన్ అండి. ఇది అయితే 90,000 పడుతుందండి. ఇది నేను చెప్పిందే కదండి రేటు. ఇది సెకండ్ లాక్టేషనే, ఇది సెకండ్ లాక్టేషనే. మీరు ఇవ్వండి గేదెకి వచ్చినోడికి murra గేదెకి ఇవ్వండి రూపాకాసు రింగులు, ఒరిజినల్ క్వాలిటీలు ఉన్నాయండి మన దగ్గర. అన్నీ కూడా అదే క్వాలిటీ ఉన్నాయి, A1 క్వాలిటీలు ఉన్నాయండి, నెంబర్ 1 క్వాలిటీలు. మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మేము ఇక్కడ గట్టి చాప్ చేసి వేస్తున్నామండి. అంటే చాప్ కట్టర్ ద్వారా కొట్టి మేము వేస్తున్నాము. మీరు కూడా చాప్ కట్టర్ ద్వారా వేసుకోవడం వల్ల ఏంటి లాభాలు ఏంటంటే, మనకి గడ్డి వేస్టేజ్ అవుతుంది. వాళ్ళకి వాటర్తో గడ్డిలోని వాటర్ ఉంటుందండి, కరువుల్లో ఆ వాటర్తో సహా తింటే గేదెలు ఆరోగ్యంగా ఉంటాయండి. మంచి ఇద్దాం. నెంబర్ 1 A1 క్వాలిటీలే మీరు అన్నీ సెలెక్ట్ చేసుకుని తీసుకెళ్ళచ్చు. నెంబర్ 1 క్వాలిటీలు ఉంటాయి. మరొకసారి అడ్రస్ చెప్తున్నానండి. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు 360 రోజులు కూడా అమ్మకం కొనుగోలు జరుగుతాయి. నెంబర్ 1 A1 క్వాలిటీలు ఉంటాయి. రేట్ వచ్చేసి 80,000 నుంచి 1,20,000 1,30,000 వరకు ఉంటాయి. హెవీ సైజ్ గేదెలు ఎంచుకుంటే 1,50,000 వరకు ఉంటాయి. మీరు వచ్చి ఇక్కడ బార్గెనింగ్ చేసుకుని మాట్లాడుకోవచ్చండి. నెంబర్ 1 క్వాలిటీలు. నిన్నే 2 లోడ్లు తెచ్చానండి నేను. 10 రోజులు డెలివరీ అవుతానికే తెచ్చాను. డెలివరీ అయినాయి ఒక 7-8 ఉన్నాయి. పాకలో కూడా ఉన్నాయండి. మేము వీటికి పగలంతా పచ్చగడ్డి వేస్తాం, నైట్ అంతా ఎండుగడ్డి వేస్తామండి. మేము పెట్టి దానాలు ఈయన దానికి జొన్నలు ఉడకబెట్టి పెడతాం. మీరు అవి కూడా చూసుకోవచ్చు. మంచిగా ఇద్దాం. మీరు ట్రాన్స్పోర్టేషన్లో కానీ ఎక్కువ గేదెలు తీసుకున్నారనుకో మా మనిషిని తీసుకొచ్చి దింపుతాడండి మీకు. ఎవరన్నా మీరు గేదెలు కొనుక్కుందాం కొత్తగా ఉన్నవాళ్ళు, మేము ఎప్పుడు చెప్తాము, తెలిసిన వాళ్ళు తీసుకుని వచ్చి మీరు అన్ని విధాలు ఇక్కడ చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చండి. నెంబర్ 1 క్వాలిటీలు ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, రండి, మంచి గేదెలు ఇద్దాం, నెంబర్ 1 గేదెలు ఇద్దాం, మంచి తీసుకుని వెళ్ళరు. కానీ నెంబర్ 1 క్వాలిటీలు ఉన్నాయి మన దగ్గర. ఈ ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లాలో అన్ని విధాలుగా 20 రోజుల వరకు గ్యారంటీ ఇచ్చేది మా డైరీ ఒకటండి. 20 రోజులు దాటిన తర్వాత మీరు వచ్చారంటే గేదె మారిపోద్దండి. 20 రోజుల లోపే మాకు ఏ చెప్పారో చెప్పండి. లేట్ అయ్యి కొద్ది గేదె మారిపోద్ది. 20 రోజుల లోపు వచ్చి చెప్పారనుకో దానికి రీప్లేస్మెంట్ చేసుకుందాం. సేమ్ గేదె తీసుకున్నాం అనుకో ఏం ఇబ్బంది ఏముండదండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం మార్చిద్దాం. నెంబర్ 1 క్వాలిటీ ఉన్న అన్నీ కూడా రండి, మంచి ఇద్దాం, మంచి గేదెలు తీసుకెళ్తారు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.